హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నానండి. స్పెషల్గా ఉంటుందండి, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ నేను ఈవినింగ్ స్నాక్స్ ఏం చేస్తున్నానంటే అరటికాయ బజ్జీ, అలాగే మిర్చి బజ్జీ. ఇందులో స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు మీరు, కానీ అదే స్పెషల్ అండి. తయారు చేసే విధానం స్పెషల్ అనమాట. ఇదిగోండి, ఇదిగో రెండు అరటికాయలు తీసుకున్నాను. రెండు అరటికాయలు చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా తీసుకున్నామండి. ఇలా అయితే కరెక్ట్ మీడియం సైజులో వస్తాయన్నమాట బజ్జీలు. ఓకే, ఇప్పుడు ఇవి తయారు చేసే విధానం చూపిస్తాను. దానికంటే ఫస్ట్ ఈ బజ్జీలు చేసే విధానంలో ఒక సీక్రెట్ ఉందండి. ఆ సీక్రెట్ ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. శనగపిండితో మాత్రమే బజ్జీలు వేయనండి. చాలామంది శనగపిండితో బజ్జీలు వేస్తారు. అసలు బజ్జీ అంటేనే శనగపిండితో వేస్తారు. కానీ నేను శనగపిండి యూజ్ చేయకోకుండా నేను బజ్జీలు వేస్తున్నాను. అది సీక్రెట్. ఆ సీక్రెట్ ఏంటి ఇప్పుడు మీకు చెప్పేస్తాను. ఇదిగోండి, పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పుని ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత కమ్మగా ఉంటాయంటే బజ్జీలు చాలా కమ్మగా ఉంటాయి. మీకు శనగపిండి వేసిన దానికి వీటికి చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. నేను రెండు మూడు సార్లు చేశానండి. చేసిన తర్వాత శనగపిండి వేసుకోవడం కంటే దీని టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేద్దరు కానీ ఈ రెసిపీ చూసిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు తెలిసిపోద్ది. అప్పుడు మీరు కూడా ట్రై చేద్దరు కానీ, ఓకేనా? ఇక ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. ఓకే, రెడీగా ఉండండి మరి స్నాక్స్ తినడానికి. ఓకే, రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
పప్పు గ్రైండర్లో వేసుకునేటప్పుడు గ్రైండర్ ముందే ఆన్ చేసుకోవాలండి. అది తిరిగేటప్పుడు మనం కొంచెం కొంచెంగా పప్పు ఈ విధంగా వేసుకోవాలి. ముందే వేసేసి గ్రైండర్ ఆన్ చేసామనుకోండి అది తిరగదనమాట. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఈ పప్పు అంతా గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనం బజ్జీలు వేసుకునేటప్పుడు శనగపిండి మనకి ఎంత స్మూత్గా ఉంటుంది అంత స్మూత్గా ఈ పప్పును కూడా అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదండి. మనకి గ్రైండర్తో పాటు ఒక ప్లాస్టిక్ స్పూన్ అనేది ఇస్తారు, అంటే నైఫ్ లాంటిది ఇస్తారు కదా, దాంతో ఈ విధంగా తీసుకోవాలి. స్టీల్ గరిటెలు అవి పెట్టకూడదండి. ఇలా తీసుకున్న తర్వాత మనం చేయి పెట్టి కూడా తీసుకోవచ్చు. చేయి పెట్టి అంటే ఇలా తిరిగేటప్పుడు మన సైడ్ నుంచి ఇలా చేయి పెట్టి ఇలా చూసుకోవచ్చు అనమాట. పిండి నలిగింది లేనిది కూడాను. ఇంకా నలగలేదండి, ఇంకా కొంచెం అయితే నలిగిపోతుంది.
ఇదిగో చూడండి, ఇప్పుడు బాగా స్మూత్గా నలిగిపోయింది అనమాట. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇక తీసేసుకోవచ్చండి. ఒక బౌల్లోకి తీసేస్తున్నాను నేను. ఇలా గ్రైండర్ తిరిగేటప్పుడే మనం కొంచెం కొంచెంగా తీసుకోవాలన్నమాట. మొత్తం ఆగిన తర్వాత తీసుకోవడం కొంచెం కష్టం అండి. ఇలా తీసుకోవడం చాలా ఈజీ. అందుకని ఈ విధంగా తీసేసుకోవాలి. చేతులు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వరిపిండి వేస్తున్నానండి ఇందులో. అలాగే హాఫ్ స్పూను పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్టు, హాఫ్ టీ స్పూను కారం, అలాగే పావు టీ స్పూను వంట సోడా, ఒక స్పూను వాము వేస్తున్నానండి. వామును వేసేటప్పుడు ఇలా నలుపుకుని వేసుకోవాలి. ఇప్పుడు కాచిన నూనె రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఇప్పుడు అంతా బాగా కలపాలన్నమాట. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకోవడానికి ఇంత శనగపప్పు నానబెట్టి అది రుబ్బి ఈ విధంగా చేసుకోవడం అవసరమని అనుకోవచ్చు. కొంచెం కష్టమేనండి, కొంచెం పని పడుతుంది. కాకపోతే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోతే వేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం బజ్జీలు వేసుకోవడానికి ఎంత లూజ్గా కావాలో అంతవరకు కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలండి. అవసరమైతే నీళ్ళు కలుపుకోవచ్చు. ఫస్టే మనం వాటర్ ఎక్కువ పోసేసుకుంటూ గ్రైండ్ చేసామనుకోండి లూజ్ అయిపోద్ది అనమాట. మళ్ళీ శనగపిండి కలపాల్సి వస్తుంది, ఇంకా టేస్ట్ తేడా వస్తుంది. అందు గురించి మనం ఫస్టే గ్రైండ్ చేసుకునేటప్పుడు గట్టిగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ గిన్నెని పక్కన పెట్టేసుకున్న తర్వాత రోట్లో రెండు స్పూన్లు వాము వేసి నూరుతున్నానండి. ఈ వాము ఎందుకంటే మిరపకాయ బజ్జీలు వేసేటప్పుడు మిరపకాయల్లోకి స్టఫ్కి తయారు చేస్తున్నానండి. వాము, చింతపండు, సాల్ట్ ఈ మూడు కలిపి మిరపకాయలు కట్ చేసి మిరపకాయలు మధ్యలో పెట్టి మనం బజ్జీలు వేసుకుంటే ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది. పైగా వాము ఉంటుంది కాబట్టి మనకి గ్యాస్ అనేది పెరగదండి, ఫ్రీ డైజెషన్ అవుతుందన్నమాట. అందుకనే ఈ వామును కంపల్సరీ బజ్జీల్లోకి వాడతారనమాట. ఇదిగోండి ఒక స్పూను చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు రసంలో మనం నూరుకున్న వాము పొడి అంతా వేసేసుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ అన్నీ కలిసి ఉప్పు ఎక్కువైపోద్ది అనమాట. అందుకని ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని పావు కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ మిరపకాయలన్నీ శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత కరెక్ట్గా మీడియం సైజ్ తీసుకోవాలండి మిరపకాయలకి, బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని ఇలా మధ్యలోకి ఇలాగా చీల్చేయాలన్నమాట. సగం వరకు చీల్చేస్తే మనకి ఇందులో స్టఫ్ పెట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. లోపల గింజలు తీయట్లేదండి నేను, ఎందుకంటే ఇవి అంత కారం లేవు. కారం టేస్ట్ చూసాం మేము, కారం లేవు, అందుకని గింజలు తీయట్లేదు. అదే బాగా కారంగా ఉన్నాయనుకోండి ఇందులో గింజలు తీసేయాలన్నమాట. అందుకని గింజలు తీయకోకుండా నేను ఇలాగా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా స్టఫ్ చేసేస్తున్నానండి.
మరీ ఎక్కువ పెట్టక్కర్లొద్దు, కొంచెం కొంచెం పెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా లోపలికంటూ ఇలాగ ప్రెస్ చేసేస్తే ఇదే విధంగా చేసేసుకోవాలండి మిరపకాయలన్నీ. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి మిరపకాయలు. మనకి పైనేమో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిశనగపప్పు పిండి, అలాగే లోపలేమో స్టఫ్, ఇక మిరపకాయ బజ్జీ అదిరిపోద్ది అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా అన్నీ చేసేసానండి. చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక బజ్జీలు వేసుకోవడానికి టైం అయిపోతుంది కదండి. ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయి పెట్టి వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు అరటికాయలు రెడీ చేసుకోవాలండి. అరటికాయలు ముందే కట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, కలర్ చేంజ్ అయిపోద్ది అనమాట, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. అందుకని అప్పటికప్పుడు మనం ఆయిల్ స్టవ్ మీద పెట్టిన తర్వాత కూడా ఈ అరటికాయలని పై తొక్కంతా చెక్కేసి మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మొత్తం పై పొట్టంతా చెక్కేసాను. రెండు అదే విధంగా చేసేస్తున్నానండి. ఇప్పుడు నేను ఈ అరటికాయ బజ్జీ చాలామంది రౌండ్గా వేస్తారు, అలా కాకోకుండా పొడవుగా వేస్తున్నానండి. మా చిన్నప్పుడు అదే విధంగా తినేవాళ్ళం మేము అరటికాయ బజ్జీ. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకుంటే మనం పిండిలో ముంచి నూనెలో వేయగానే లోపల ఈ అరటికాయ కూడా చక్కగా ఉడికిపోద్ది అనమాట. బాగా దలసరిగా కట్ చేసామనుకోండి ఉడకడానికి టైం పడుతుంది, పైన ఏం మాడిపోతుంది, లోపలేం ఉడకదు. అందుకని ఈ విధంగా ఇంత పల్చగా కట్ చేయాలన్నమాట. అన్నీ ఇదే విధంగా కట్ చేసానండి. మా చిన్నప్పుడు ఇదే విధంగా ఉండేయండి బజ్జీలు. అంటే అరటికాయ బజ్జీలు ఇలాగ పొడవుగా కట్ చేసి వేసేవారు అనమాట. ఇప్పుడంటే మనం అరటికాయని తీసుకుని రౌండ్గా కట్ చేస్తున్నారు. అలా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఏదైనా ఒకటేననుకోండి, ఏదైనా టేస్ట్ అదే. కాకపోతే చూడడానికి కూడా కొన్ని కొన్ని అందంగా తయారు చేసుకుంటాం కాబట్టి నాకు ఈ విధంగా ఇష్టమండి. అందుకని నేను ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ కట్ చేసిన తర్వాత మనం పిండిలో ముంచేసుకుని ఆయిల్ కూడా వేడైందండి, బజ్జీలు వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి ఎంత అందంగా వస్తున్నాయో, ఎంత బాగున్నాయో. లుక్ బాగుందనుకోండి తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆడుకునే పిల్లలు, అటువంటి పిల్లలకి ఇది ఒకటి ఇచ్చామంటే సరదాగా ఆడుకుంటూ తింటారు. ఇప్పుడు ఒకవైపు వేగిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలాగ స్పూన్ తోటి టర్న్ చేసుకోవాలండి. మా ఇంట్లో ఎప్పుడు బజ్జీలు వేసినా నేను ఇదే విధంగా వేస్తానండి. కొంచెం పని ఎక్కువైనా కానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వేగిపోయినాయండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. తీసేసి మళ్ళీ రెండో వాయి వేసేసుకుందాం. చాలా సింపుల్గా కూడా అయిపోతాయండి బజ్జీలు. ఇవి అరటికాయలు ఏంటంటే మనం రౌండ్గా కోస్తే ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇలాగ పొడవుగా కట్ చేసామనుకోండి తక్కువ క్వాంటిటీ వస్తుంది. కానీ చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతాయి, పెద్దగా కనిపిస్తాయి, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవి కూడా వేగిపోయినాయి, ఇవి కూడా తీసేసుకుందాం. టిష్యూ పేపర్లోకి తీసేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఏదన్నా ఉంటే అవి అబ్జర్వ్ చేసుకుంటాయి కదా. ఇదే విధంగా అరటికాయ బజ్జీలన్నీ వేసేసానండి.
చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మిరపకాయ బజ్జీలు అనమాట. మిరపకాయ బజ్జీలు అయితే ఇక మిరపకాయలు ముంచేసి మామూలుగా వేసేసుకోవడమే కదా, మీకు అందరికీ తెలిసిన విషయమే. పప్పు నానబెట్టి గ్రైండ్ చేసి వేయడం వల్ల మెత్తగా వస్తాయేమో, క్రిస్పీగా రావేమో అని మీకు డౌట్ రావచ్చు. అలా ఏమీ లేదండి. నేను వరిపిండి కూడా కొంచెం కలిపాను కదా, క్రిస్పీగానే వచ్చినాయి, మెత్తగా ఏమీ ఉండవండి. రెండో వాయి కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి. ఒక్కో వాయికి ఆరు ఏడు మిర్చి వరకు వేసుకోవచ్చు అనమాట. మరీ ఎక్కువ వేసేసామంటే ఇరికైపోయి ఒకదానికొకటి అంటేసుకుంటాయండి. అందు గురించి కొంచెం తక్కువ తక్కువగా వేసుకోవాలి. చూడండి, ఒకవైపు అంతా మిరపకాయ కనిపిస్తుంది, ఒకవైపు అంతానేమో పిండి కనిపిస్తుంది. అసలు మిరపకాయ ఎంత లుక్ ఎంత బాగుందో చూడండి. ఈ బజ్జీలు వేసినంతసేపు నాకు చాలా సరదాగా అనిపించిందండి. మనం ఏదైనా పని చేసినప్పుడు అది సక్సెస్ అయిందనుకోండి, అది చాలా అందంగా బాగా వచ్చిందనుకోండి, మనకు చాలా తృప్తిగా ఉంటుంది. నాకు అలాగే అనిపించింది. మిర్చీలు మాత్రం అంత సూపర్గా వచ్చినాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి, ఏ మాత్రం డౌట్ లేదు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, నా మాట విని. ట్రై చేసిన తర్వాత మీకే తెలిసిపోద్ది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి, తీసేసుకుందాము. నోరూరించే అరటికాయ అలాగే మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇష్టపడి చేసుకుంటే కష్టమేమనిపించదు. ఓకే, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే,
ఇవిగోండి నోరూరించే మిర్చి అలాగే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేను చేసిన విధానం చూసారు కదండి. శనగపిండి కంటే శనగపప్పు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నాలుగైదు గంటలు నానబెట్టి మెత్తగా గ్రైండ్ చేయాలండి. మిక్సీలో కాకుండా గ్రైండర్లో వేసుకుంటే పిండి బాగా ఒదుగు అవుతుంది అనమాట, మెత్తగా అవుతుంది. అప్పుడు దా ఆ పిండితో మనం బజ్జీలు వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నేను చెప్పినందుకే నేను. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కట్ చేశాను. అలాగే పల్లీలు పల్లీలు కూడా ఫ్రై చేసి ఉంచాను. నిమ్మరసం, ఇదిగోండి కొంచెం కొత్తిమీర, కారం, ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ
కోసి కారం పెడతావా?
ఉల్లిపాయలు, ఉప్పు, కారం, నిమ్మరసం ఇవన్నీ కలుపుకుని మిరపకాయ బజ్జీలో మధ్యలో పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు అలా తయారు చేస్తాను అనమాట. మా అబ్బాయి అలా చేయమంటున్నాడు. దానికి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేస్తాను, కొన్ని తర్వాత కలపవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ ఉప్పు రోసి అయిపోద్ది. ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కొంచెం నిమ్మరసం అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. ఇవన్నీ చేత్తోటే కలపాలి, స్పూన్ తోటి కలవు. ఇలా మంచిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మంచిగా కలపాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మిరపకాయ బజ్జీల్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి.
ఒక బజ్జీ ఒక బజ్జీ తీసుకుని, ఇదిగో వాము చింతపండు ఉప్పు కలిపి పెట్టాను కదా, అది ఎలా కనిపిస్తుంది. ఇంతేనండి. ఇదిగోండి మిరపకాయ బజ్జీ.
కొన్ని చేసే మా కొన్ని చట్నీలో తింటాం. ఈసారి ఈసారి నువ్వు తినాలన్నమాట ఫస్ట్.
నేనా?
ప్రతిసారి ప్రతిసారి నాన్నగారు తింటున్నారు కదా, ఈసారి నువ్వు తినాలి.
సరే మరి వీటి మీద ఇలా పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
కొత్తిమీర
ఎలా ఉంది?
చాలా బాగుంది, నోరూరిపోతుంది.
బాగుందా?
నువ్వు టేస్ట్ చేయాలి ఇంకా. అవి కూడా ఇక్కడ పెట్టిన బజ్జీలు బాగుంటాయి డెకరేషన్గా.
అది ఓకే.
ఓకే,
ఇదిగోండి బజ్జీలు రెడీ. అలాగే పల్లి చట్నీ. ఇంతకుముందు కారపొడి వీడియో చేశాను కదండి, కారపొడి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మరి తినడానికి మనం సిద్ధంగా ఉన్నాము. ఈరోజు నేనే టేస్ట్ చేస్తాను. మా అబ్బాయి మా వారు చూడండి ఎలా చూస్తున్నారని, నేనే టేస్ట్ చేస్తాను అనమాట ఈరోజు. సూపర్ అండి, చాలా బాగున్నాయండి. పాపం మా వారు టేస్ట్ చేస్తారు కదా ఎప్పుడూను.
నువ్వు ఎప్పుడు రమ్మంటావు అని చూస్తున్నాను నేను.
తీసుకోండి, చాలా బాగున్నాయి, భలే ఉన్నాయండి చక్కగా
చాలా బాగున్నాయి తింటారు.
క్రిస్పీ.
నిమ్మకాయ అయితే పిండావు కదా, సూపర్గా ఉన్నాయి.
మధ్య మధ్యలో ఇలా పల్లీలు తింటుంటే చాలా బాగుందండి. మిరపకాయ బజ్జీలకి కొంచెం కారం ఉంటుంది కాబట్టి చట్నీ అవసరం లేదండి. అరటికాయ బజ్జీలో కారం ఉండదు కాబట్టి అందుకని చట్నీ చేశాను అనమాట. చట్నీ అలాగే కారపొడి కూడా బాగుందండి.
కారపొడితో చాలా బాగుంటాయి.
చాలా పెద్ద పెద్ద చేసావు అరటికాయ బజ్జీలు.
అవును, చాలా బాగా కుదిరినాయండి. ఒకసారి నేను చేసినందుకైనా నేను చెప్పినందుకైనా ఒకసారి ఇదే ఫార్ములాలో చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కంటిన్యూ చేద్దరు కానీ లేకపోతే వదిలేద్దరు కానీ. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్లం కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.